హాయ్ వ్యూవర్స్, నిన్న సాయంత్రం అంతా కూడా అటు సోషల్ మీడియాలోనూ ఇటు ఎలక్ట్రానిక్ మీడియాలోనూ ఒకటే హడావుడి. ఆక్స్ఫర్డ్ ఏదైతే ఒక టీకా రెడీ చేస్తుందో కరోనాకి సంబంధించి, అది సక్సెస్ అయింది సక్సెస్ అయింది ఇక కరోనా నుంచి మనమంతా సేఫ్ మనమంతా సేఫ్ అని. ఈరోజు పేపర్లో కూడా అదే, కరోనాని జయించిన ఆక్స్ఫర్డ్ అనేసి. ఇవన్నీ కూడా ఫేక్ అని చెప్పి మీకు అర్థమవుతుందా లేదా అనేది తెలుసుకోవడం గురించి అనాలిసిస్ ఇస్తున్నా. ఫేక్ అంటే ఏంటి, నిజమంటే ఏంటి? నిజమంటే hundred percent success rate, fake అంటే మభ్య పెడుతుంది. కొన్ని అసలు పూర్తిగా నిరాధారమైనవి, మరికొన్ని మాత్రం అటు ఇటు రెండింటి సైడ్ కూడా బ్యాలెన్స్ చేస్తూ ఉంటాయి. ఈ వేలో ఈ ఆక్స్ఫర్డ్ది ఏదైతే ఉందో దీని వెనక ఒక పెద్ద మెడికల్ మాఫియా దాగి ఉందని చెప్పి నాకు అనిపిస్తూ ఉంది. ఎందుకు ఈ మాట అంటూ ఉన్నానంటే, నేను ఎంతోమంది శాస్త్రవేత్తలతో అదేవిధంగా డాక్టర్లతో వీళ్ళందరితో మాట్లాడిన తర్వాత అప్పుడు ఈ విషయం నేను మీకు అందిస్తూ ఉన్నా. మామూలుగా ఒక టీకా రెడీ చేయాలంటే, అంటే ఒక vaccine రెడీ చేయాలంటే ఫస్ట్ ట్రయల్స్ చేయాలి. దేని మీద? ప్రీ క్లినికల్ ట్రయల్స్, కుందేల మీద, తర్వాత ఎలుకల మీద, మరికొన్ని మీద చేస్తారు. ఈ క్లినికల్ ప్రీ క్లినికల్ ట్రయల్స్ అయిపోయిన తర్వాత ఆ జంతువులు ఎలా ఉన్నాయి ఏంటిది మొత్తం చేస్తారు. వీటికే కొన్ని నెలల సమయం పడుతుంది. దాని తర్వాత క్లినికల్ ట్రయల్స్ స్టార్ట్ అవుతాయి. ఈ క్లినికల్ ట్రయల్స్లో stage one, stage two, stage three మూడు ఉంటాయి. స్టేజ్ వన్లో కొంతమందికి ఇస్తారు, మరల ఇందులో సింగిల్ డోసు, డబుల్ డోసు ఇలా డిఫరెంట్ టైప్స్ ఉంటాయి. స్టేజ్ టూలో వచ్చేసి దీనికి ఇచ్చిన వాళ్ళకి ఇంకొంచెం బల్క్లో ఇంకొంచెం ఎక్కువ మందికి ఇస్తారు. స్టేజ్ త్రీ వచ్చేసి ఇంకా ఇప్పుడు ఇప్పుడుగా ఇస్తూ ఉంటారు. ఈ వేలో ఒక్కొక్కరి ఏజ్ ఎంత, వాళ్ళకు ఉన్నటువంటి రెసిస్టెన్స్ పవర్ ఎంత, ఈ వేలో మొత్తం చెక్ చేస్తారనమాట. ఇవన్నీ చెక్ చేసిన తర్వాత మాత్రమే అప్పుడు మనం ఒక vaccine విజయవంతమైందని చెప్తాం. ఇక్కడ ఆక్స్ఫర్డ్ వాళ్ళది ఏంటంటే, వాళ్ళది ప్రీ క్లినికల్ ట్రయల్స్ పూర్తిగా అయ్యాయి లేదో కూడా డౌటే. సరే అయ్యాయి అనుకుందాం. ఇప్పుడేంటి, క్లినికల్ ట్రయల్స్ ఏవైతే జరుగుతూ ఉన్నాయో ఇందులో మానవుల మీద వాళ్ళు ప్రయోగించింది ఎంత, అరౌండ్ పది వందల డెబ్భై డెబ్బై ఏడు మంది మీద ఫస్ట్ ఫేజ్లో భాగంగా, మొదటి దశలో భాగంగా అది కూడా ఒక డోస్ ఇచ్చారు. ఇలా ఇచ్చిన వాళ్ళల్లో తొంభై శాతం మందికి రోగ నిరోధక స్థాయి పెరిగింది. మరి పది శాతం మంది వారికి రెండవ డోసు ఇచ్చాము, రెండవ డోసు ఇచ్చిన తర్వాత వాళ్ళకి రోగ నిరోధక శక్తి పెరిగింది అంటున్నారు. అవునా? రోగ నిరోధక శక్తి పెరిగితే చాలు ఈ కరోనా అడ్డుకోవచ్చా అంటే, గతంలో ఆల్రెడీ రోగ నిరోధక శక్తి పెరిగిన తర్వాత ఈ కరోనా వైరస్ మహమ్మారి బారి నుంచి బయటపడిన తర్వాత మరలా కొద్ది రోజులకే వారి రోగ నిరోధక శక్తి తగ్గిపోయి మరలా కరోనా పాజిటివ్ బారిన పడ్డవాళ్ళు లేరా? ఉన్నారు. మరి వారి పరిస్థితి ఏంటి? దానికి వీళ్ళు ఏం చెప్తున్నారంటే, మామూలుగా ఎక్కడైనా సరే ఒక vaccine అనేది ఒక బాడీకి, హ్యూమన్ బాడీకి ఇచ్చాము అంటే ఫస్ట్ యాంటీబాడీస్ అనేవి డెవలప్ అవుతాయి. ఈ యాంటీబాడీస్ అనేవి డెవలప్ అయిన తర్వాత నెమ్మదిగా బాడీలో ఈ రెసిస్టెన్స్ పవర్ అనేది పెరిగిపోయి కొన్నాళ్ళు రికవర్ అవుతారు అని. కానీ ఈ ఆక్స్ఫర్డ్ వాళ్ళు కొత్తగా తయారు చేసింది ఏదైతే ఉన్నదో దీనికి ఏం చేశారంటే యాంటీబాడీలతో పాటు టీ సెల్స్ కూడా డెవలప్ అయ్యే విధంగా మేము ఇదంతా చేస్తున్నాం, ఆక్స్ఫర్డ్ జెన్నర్ ఇన్స్టిట్యూట్ వాళ్ళు చెప్తూ ఉన్నారు. ఈ టీ సెల్స్ అనేవి ఏంటంటే మన బాడీలో తెల్ల రక్త కణాలు, ఎర్ర రక్త కణాలు అనేవి ఉంటూ ఉంటాయి. ఈ తెల్ల రక్త కణాలనే మన బాడీలో పోలీసులుగా మనల్ని చెప్తూ ఉంటారు. ఏదైనా రోగాలు వస్తే అవే మనల్ని అడ్డుకుంటాయి అన్నమాట. I mean ఆ రోగాలను అడ్డుకుని మనల్ని కాపాడతాయి. ఈ తెల్ల రక్త కణాలు ఉన్నటువంటి ఒక కణమే ఈ టీ సెల్స్ అనేవి అంటారు. మరి ఈ టీ సెల్స్ ఎప్పుడు డెవలప్ అవుతున్నాయి, ఈ యాంటీబాడీస్ ఎప్పుడు డెవలప్ అవుతున్నాయి అంటే దీనికి వీళ్ళు చెప్తున్న సమాధానం ఏందయ్యా అంటే, ఫస్ట్ మేము ఈ సింగిల్ డోస్ పది వందల డెబ్బై ఏడు మందికి ఇచ్చాం కదండి, అందులో డెబ్బై శాతం మందికి తలనొప్పి, జ్వరం కూడా వచ్చాయి. ఈ తలనొప్పి, జ్వరం కూడా రావటం వల్ల వారిలో సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నట్టుగా మేము గుర్తించాము. అలా గుర్తించిన తర్వాత వారికి పారాసెటమాల్ వేస్తే చాలు తగ్గిపోయింది అన్నారు. ఏది మన తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు చెప్పారు కదా, పారాసెటమాల్ వేసుకుంటే చాలని తగ్గిపోయిందట. కానీ నార్మల్ జ్వరం అయితే మరి కరోనా, అందుకే టీ సెల్స్ కూడా డెవలప్ అవ్వాలి అనుకున్నా. ఆ వేలోనే ఈసారి దీన్ని చింపాంజీకి జలుబు చేసి ఒక వైరస్ ఏదైతే ఉందో దాన్ని మేము డిటెక్ట్ చేసి దాన్ని కొంచెం జెనెటికల్గా మార్పులు అటు ఇటు చేసి దాన్ని కరోనా టీకాగా యూజ్ చేద్దామని చెప్పేసి ఇప్పుడు ప్రయోగాలు చేశాము. ఆ వేలో చూసుకుంటూ ఉన్నారు. ఫస్ట్ మేము కనుగొన్నది ఏంటి అంటే మొదటి పద్నాలుగు రోజుల్లోనే టీ సెల్స్ అనేవి డెవలప్ అయ్యాయి. అంటే రోగ నిరోధక శక్తి అనేది ఈ రోజే కాదు, ఇన్ ఫ్యూచర్లో కూడా డెవలప్ అయ్యే విధంగా ఈ టీ సెల్స్ అనేవి విత్ ఇన్ ఫోర్టీన్ డేస్లో డెవలప్ అయ్యాయి. దాని తర్వాత ఇరవై ఎనిమిది రోజులకి యాంటీబాడీస్ డెవలప్ అయ్యాయని చెప్తున్నారు. సరే, ఇదంతా ఏ స్టేజ్ అండి? Stage one. మరి స్టేజ్ టూలో ఎంతమందికి ఇవ్వాలి? వేల మందికి ఇవ్వాల్సి ఉంటుంది. వీళ్ళు దానికి చెప్తున్నది ఏంటి, స్టేజ్ టూలో ఇక్కడ ఈ oxferd university సరౌండింగ్స్లో ఎక్కడైతే వీళ్ళు చేస్తూ ఉన్నారో అక్కడ వచ్చేసి పదివేల మందికి ఇస్తారంట. అమెరికాలో ముప్పై వేల మందికి ఇస్తారు. బ్రెజిల్లో ఐదు వేల మందికి ఇస్తారు. ఎందుకంటే ఆల్రెడీ ఈ కరోనా వైరస్ సంబంధించేసి చాలామంది ఏం చెప్పారు, ఒక దేశం నుంచి ఇంకో దేశానికి వెళ్తున్నప్పుడు జెనెటికల్గా మార్పులు చెందుతూ ఉంది ఈ వైరస్, తనను తను స్ట్రాంగ్గా చేసుకుంటూ ఉంది. కొన్ని దేశాలు కలిసి వీక్ అవుతుంది, బట్ కొన్ని దేశాలు స్ట్రాంగ్ అవుతుంది, స్ట్రెంగ్తన్ అవుతూ ఉంది. స్టార్టింగ్ మీరు చూడండి, మన దేశంలోకి కరోనా వైరస్ వచ్చేసి చాలా వీక్ అయ్యి వచ్చింది, అందుకే మనకి ఇంత స్ప్రెడ్ అవుట్ అని చెప్పేసి చాలామంది డాక్టర్లు హడావుడి చేశారు. తీరా రిజల్ట్ ఏంటయ్యా అంటే మనం లాక్డౌన్ ఉంచడం వల్ల అప్పుడు ఇది స్ప్రెడ్ కాల. లాక్డౌన్ ఎప్పుడైతే సడలించారో నా సామ్రాజ్యం దారుణ దారుణంగా పెరిగిపోతూ ఉంది. అంటే దీని అర్థం ఏంటి, రెసిస్టెన్స్ పవర్ మాత్రమే ఇక్కడ మనల్ని కాపాడుతుంది ఈ కరోనా వైరస్ నుంచి. ఒకటి, లాక్డౌన్ నిబంధనలు మనం సవ్యంగా పాటిస్తేనే ఈ కరోనా నుంచి మనం బయటపడతాం. రెండు, మూడు, ఈ క్లినికల్ ట్రయల్స్ అన్నవి ఏవైతే ఉన్నాయో అవి హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ రేట్ సాధించడానికి మినిమంలో మినిమం వన్ ఇయర్ టైం పడుతుందండి. నేను ఇది అంతా చెప్పడానికి రీజన్ ఇదే. ఇది కరోనా వచ్చింది ప్రపంచానికి తెలిసింది WHO వల్ల, వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వల్ల ఎప్పుడండి? జనవరిలో. జనవరి నుంచి జూలై వరకు వేసుకుందాం, ఏడు నెలలు. అనుకున్నదే తడవకు స్టార్ట్ చేయరు కదా, సో ఒక మంత్ తీసేయండి, ఆరు నెలలు. ఈ ఆరు నెలల్లో ప్రీ క్లినికల్ ట్రయల్స్ జరపడానికే టైం సరిపోదు. అంటే ఏంటి, ఈ ప పశువుల మీద, లేదు అంటే ఈ కుందేళ్ళు, ఎలుకలు, వీటి మీద, అంటే ప్రీ క్లినికల్ ట్రయల్స్కి నీకు సమయం సరిపోకపోతే ఇంకా ఈ క్లినికల్ ట్రయల్స్లో ఏ రకంగా మనుషుల మీద ప్రయోగాలు సత్ఫలితాలు ఇచ్చాయని చెప్తారు? అంటే ఆ యొక్క యూనివర్సిటీ యొక్క బ్రాండ్ పెంచుకుంటున్నారా, బ్రాండ్ ఇమేజ్ పెంచుతున్నారా, మార్కెట్లో వాళ్ళతో కొలాబరేట్ ఉన్నటువంటి ఫార్మా కంపెనీల యొక్క షేర్ వాల్యూ పెంచుతున్నారా, సామాన్యుల ప్రాణాలతో చెలగాటమాడుతూ ఉన్నారా, లేని ప్రాణుడి భ్రమలు కల్పించి ఈ రకం చేస్తూ ఉన్నారా? అలా కాక మరేంటి? మీరు అబ్జర్వ్ చేయండి, ఫార్మా కంపెనీ షేర్ పెరిగినంతగా ఈ టూ త్రీ మంత్స్లో ఏ షేరు పెరగల. అది కూడా మళ్ళీ చూడండి, ఏ కంపెనీ అయితే vaccine తయారు చేస్తుంది అంటారో ఆ కంపెనీ షేర్ పెరుగుతుంది, ఏ కంపెనీతో అయితే గవర్నమెంట్తో ఒప్పందం ఉంటుందంటారో ఆ షేర్ పెరుగుతుంది. ఈ వేలో మామూలుగా వీళ్ళు చెప్పిన టీకా ఏంటండి, సిహెచ్ఏడి ఓఎక్స్ వన్ ఎన్ కోవ్ నైన్టీన్. ఈ టీకా మేము ప్రయోగిస్తూ ఉన్నాం ప్రజల మీద. ప్రజెంట్ ఇది క్లినికల్ ట్రయల్స్లో ఫస్ట్ ఫేజ్లో ఉంది అంటున్నారు. దీనికి గాను వాళ్ళు కొలాబరేట్ అయింది ఎవరితో? ఈ జెన్నెట్ జెన్నర్ యూనివర్స్ ఇన్స్టిట్యూట్ వాళ్ళతో వాళ్ళు కొలాబరేట్ అయ్యారు, ఈ ఆక్స్ఫర్డ్ వాళ్ళు, ఆక్స్ఫర్డ్ ఆస్ట్రాజెనికా ఫార్మా. ఈ ఆస్ట్రాజెనికా ఫార్మా వాళ్ళు మన ఇండియాలో ఉన్నటువంటి సీరం ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇండియా వీళ్ళతో కూడా వాళ్ళు కొలాబరేట్ అయ్యారు. ఇది పూణేలో ఉంటుంది సీరం ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇండియా. వీళ్ళు ఏం చేస్తున్నారు, ఆగస్ట్ నుంచి క్లినికల్ ట్రయల్స్ నిర్వహిస్తామని అంటూ ఉన్నారు. ఇక్కడ మరలా భారత్ బయోటెక్ ఉంది కదా మన హైదరాబాద్ బేస్డ్, అది వచ్చేసి ఆల్రెడీ నిమ్స్లో మరి కొన్ని చోట్ల ఆల్రెడీ క్లినికల్ ట్రయల్స్ వాళ్ళు స్టార్ట్ చేశారు. ఇక్కడ కరోనాకి vaccine కనుగొనాలి అనుకోవటం మంచిదే, కానీ క్లినికల్ ట్రయల్స్ పేరు చెప్పి వ్యాపారం చేసుకోవడం తప్పు అంటున్నాను. క్లినికల్ ట్రయల్స్లో phase one, phase two, phase three ఇలా మూడు దశలు ఉంటూ ఉంటాయి. ఏజ్ బట్టి పరీక్షించాల్సి ఉంటుంది, వాళ్ళకున్న రెసిస్టెన్స్ పవర్ బట్టి పరీక్షించాల్సి ఉంటుంది, లోపల క్రానిక్ డిసీజ్ బట్టి పరీక్షించాల్సి ఉంటుంది, వాళ్ళని ట్వంటీ ఫోర్ అవర్స్ అబ్జర్వేషన్ ఉంచాల్సి ఉంటుంది. ఈవేళ కొంతమంది రియాక్ట్ అయ్యే వాళ్ళు విత్ ఇన్ ఇమీడియట్గా రియాక్ట్ అయ్యే వాళ్ళు ఉంటుంది బాడీ, కొంతమంది కొన్ని వారాలు పడుతుంది, కొంతమంది కొన్ని నెలలు పడుతుంది. ఈవేళ చూసుకుంటూ ఉన్నప్పుడు ఎంత టైం పట్టిద్దండి? అరే ఫస్ట్ ఫేజ్లోనే కొంతమంది ప్రయోగించగానే ఓ వచ్చేసింది వచ్చేసింది టీకా వచ్చేసింది టీకా వచ్చేసింది, కరోనా గురించి భయం, కరోనా గురించి భయం, ఏంటి అసలు ఇది? జాగ్రత్తలు తీసుకునేవాడు సైతం జాగ్రత్తలు తీసుకుని కూడా చేయటం కాకపోతే ఏంటండి ఇది? మనుషుల ప్రాణాలంటే అంత చెలగాటంగా ఉందా వీళ్ళకి? వీళ్ళకు తోడు రష్యా వీళ్ళ దగ్గర ఏదైతే ఉన్నదో నలభై ఎనిమిదవ సెంట్రల్ సైంటిఫిక్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్, అందులో ఇరవై మంది వాలంటీర్ని రీసెంట్గానే రెండో దశ కూడా క్లినికల్ ట్రయల్స్ పూర్తయినాయి, వాళ్ళంతా క్షేమంగా ఉన్నారు, వాళ్ళని డిశ్చార్జ్ చేసాం. త్వరలో లాస్ట్ స్టేజ్ ఏదైతే ఉందో అది చేస్తాము, ఆల్మోస్ట్ vaccine రెడీ అయినట్టు వాళ్ళు అంటున్నారు. ఈవేళ చూసుకుంటూ ఉన్నప్పుడు ఒక దేశం రెండు దేశాలని కాదండి, ప్రతి దేశం కూడా ఏం చేస్తుంది, ఎదుటివాడి భయాన్ని క్యాష్ చేసుకోవాలి. ఈ వేలో oxferd university కూడా ఏం చెప్తుంది, థర్డ్ స్టేజ్ అంట మనుషుల మీద ప్రయోగించేటప్పుడే vaccine అంటే ఇప్పుడప్పుడుగా ప్రపంచం అంతా అందిస్తుందంట, భారతదేశానికి తక్కువ కాస్ట్లో అందిస్తుందంట. తక్కువ కాస్ట్లో కాస్ట్లో అంత కొంత వేసుకుందండి, రెండు వేలు వేసుకుందాం మినిమంలో మినిమం. రెండు వేలు ఇంటూ నూట ముప్పై ఐదు కోట్ల మంది అండి వేస్తే ఆన్ యావరేజ్ లెక్క చూస్తే రెండు కోట్ల డెబ్భై లక్షలు రెండు సారీ రెండు లక్షల డెబ్బై వేల కోట్లు రెండు లక్షల డెబ్బై వేల కోట్లు అంటే మాటల. మన భారతదేశంలో ఉన్నటువంటి ఒక తెలంగాణ లాంటి రాష్ట్రాలు వేసుకుంటే రెండు రాష్ట్రాల బడ్జెట్ అది, యాన్యువల్ బడ్జెట్. డబ్బే మొత్తం వీళ్ళకి ప్రాధాన్యత తప్ప వేరేది కనిపించడం లేదు. సో నేను ఇవ్వదలుచుకున్న కన్క్లూజన్ ఏంటంటే my dear friends, నేను ఎక్కడ ఎవరిని కూడా నిరాశావాదం వైపు నెట్టడం లేదు, ఆశావాదంతోనే ఉండండి, కానీ అత్యుత్సాహంతో ఉండొద్దు. కరోనా vaccine వచ్చేసింది అని చెప్పేసి వాళ్ళ యొక్క కళ్ళబొల్లి మాటలు నమ్మొద్దు. కరోనా vaccine రావాలంటే ఇప్పట్లో ఏది కాదు. క్లినికల్ ట్రయల్స్ అన్నది first phase, second phase, third phase అన్నీ కంప్లీట్ అయ్యి మళ్ళీ అబ్జర్వేషన్లో ఉంచి అంతా చూసాక అప్పుడు ఈ vaccine అనేది ఇవ్వాలి. మీరు చూడండి, ఆక్స్ఫర్డ్ vaccine ఇచ్చిన తర్వాత ఇన్ కేసు నెల, రెండు నెలలు, మూడు నెలలు, నాలుగు నెలలు పట్టింది అనుకుందాం, వాళ్ళు ఇచ్చిన తర్వాత దానికన్నా మాది ఎఫెక్టివ్గా పనిచేసి మళ్ళీ ఇంకొకళ్ళు వస్తారు, మళ్ళీ ఆ vaccine వ్యాపారం. వీలు కాదు మాది ఇంకా పనిచేస్తుంది ఇంకొకళ్ళు వస్తారు. కరోనా వ్యాక్సినే కాదు మిగతా ఏవైతే ఉన్నాయో సార్స్ గతంలో వచ్చింది కదా, సార్స్ ఒకటి, మెర్స్ ఒకటి, లైక్ ఏవా severe acute respiratory syndrome SARS, Middle East respiratory syndrome MERS, వీటిని కూడా ఎదుర్కొనే విధంగా వీటికి తాలూకు ఏదైతే ఇవన్నీ ఒకటి కరోనా వైరస్లో పార్ట్సే. ఇప్పుడు రీసెంట్గా కోవిడ్ నైన్టీన్ పెట్టారు, అవి వచ్చే సార్స్ మెర్స్, కొత్తగా ఇంకోటి ఏదో వస్తుంది. వీటన్నిటి ఎదుర్కొనే విధంగా మా టీకా ఉండేదని ఇంకొకళ్ళు వస్తారు. ఈ వేలో వ్యాపారం చేసుకునే మార్గంలో తప్ప వేరేది కాదు ఇది. నిజమే, ప్రపంచాన్ని బ్రతికిద్దామని అనుకుంటున్నారు. ఎన్నిసార్లు ప్రపంచానికి సంబంధించి ఈ క్లినికల్ ట్రయల్స్ పూర్తయి జనాలకి టీకాలు వ్యాక్సిన్లు అందించాలంటే కొన్ని వేల మంది మీద క్లినికల్ ట్రయల్స్ జరపాలి. ఇందులో మరణించే వాళ్ళు ఎంతమంది, బతికే వాళ్ళు ఎంతమంది, సైడ్ ఎఫెక్ట్లు వచ్చి జీవితాంతం ఇబ్బంది పడే వాళ్ళు ఎంతమంది, ఎన్ని లెక్కలంటే మీకు తెలుసా అండి. అందుకే నేనేం చెప్పదలుచుకున్నానంటే ఫస్ట్ రెసిస్టెన్స్ పవర్ అనేది మీ బాడీలో బిల్డ్ చేసుకోండి. తర్వాత మీరు తీసుకునే ఆహార పరంగా కావచ్చు, మీరు మీ చుట్టుపక్కల వాళ్ళతో ఫిజికల్ డిస్టెన్స్ పరంగా కావచ్చు, బెస్ట్ వేలో ఉండండి. ఖచ్చితంగా త్వరలో ఇమ్యూనిటీ పవర్ అనేది త్రూ అవుట్ కంట్రీ కావచ్చు, త్రూ అవుట్ వరల్డ్ కావచ్చు పెరుగుతుంది. ఈలోపు నిజంగానే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ రేట్ సాధించినటువంటి vaccine ఏమైనా వస్తే హ్యాపీగా తీసుకుందాం. బట్ ఈలోపే ఫస్ట్ ఫేజ్లో సక్సెస్ అయింది చప్పట్ల చప్పట్లు కొట్టేసి సూపర్ సూపర్ అనటాలు, సెకండ్ ఫేజ్ సక్సెస్ అయింది సూపర్ సూపర్ అనటాలు, ఇలా మాత్రం చేయొద్దండి. ఇది vaccine, ఏదో ఒక స్వీటో లేదంటే హాటో లాంటిదో కాదు. vaccine అన్నప్పుడు ప్రాపర్ వేలో హండ్రెడ్ పర్సెంట్ యాక్యురసీ వచ్చిన తర్వాత vaccine నమ్మాల్సి ఉంటుంది, అప్పుడే vaccine ఇవ్వాల్సి ఉంటుంది. దయచేసి ఒక భారత బయోటెక్ కావచ్చు, లేదంటే సీరం ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇండియా వాళ్ళు కావచ్చు, ఆక్స్ఫర్డ్ వాళ్ళు కావచ్చు, రష్యా వాళ్ళు కావచ్చు, అమెరికా వాళ్ళు కావచ్చు, ఇంకా ఎవరైనా సరే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ రేట్ సాధించింది అన్నప్పుడు మీరు గుండె మీద చేసుకుని హమ్మయ్యా vaccine వచ్చిందా అని అప్పుడు అనుకోండి. ఈ మీన్ వైల్ దయచేసి ఎవరు కూడా vaccine వచ్చేసిందంటే ఇక మనకు భయం లేదు అన్న వేలో ఉండవద్దు. భయపడిన అన్ను జాగ్రత్తగా ఉండండి. ఎంత జాగ్రత్తగా ఉంటారంటే మీలో ఉన్నటువంటి ధైర్యమే మిమ్మల్ని కాపాడుతుంది, మీలో ఉన్నటువంటి రెసిస్టెన్స్ పవరే మిమ్మల్ని కాపాడుతుంది.